అధ్యక్షులు, మీ అందరికీ ప్రియాతి ప్రియమైనటువంటి మీ ప్రిన్సిపాల్ గారు గీతాంజలి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథి నిడదవోలు పట్టణ ప్రథమ పౌరులు శ్రీ భూపతి ఆదినారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి సమగ్ర శిక్షా అభియాన్ జిల్లా ఆఫీసర్ శ్రీమతి సుభాషిణి గారు, అదేవిధంగా డివిఓ శ్రీ సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా డిఈ గారు, ఎంఈఓ గారు, వేదిక మీద ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులు, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ కొమ్మిని వెంకటేశ్వరరావు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు రంగా రమేష్ గారు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రామారావు గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకి, ముందు కూర్చున్నటువంటి మిత్రులకి, పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా కళాశాలకు సంబంధించినటువంటి అధ్యాపక బృందం యావత్తుకి, అదేవిధంగా అధ్యాపకేతర బృందానికి అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, చక్కగా ముందు కూర్చుని ఎండ ఉన్నప్పటికీ కూడా తట్టుకుని చాలా క్రమశిక్షణతోటి, చిరునవ్వులతోటి, కేరింతలతోటి చక్కగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి 50 మంది విద్యార్థిని అందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. ముందుగా మీ అందరికీ చెప్పే మాట, మీరందరూ ఎలా అయితే ఒక గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదువుకుంటున్నారో, నేను కూడా నా ఇంటర్మీడియట్ రాజమండ్రి గవర్నమెంట్ జూనియర్ కాలేజీలోనే చదువుకున్నాను అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా సరే జీవితంలో మనం పైకి రావడానికి, మనం అనుకున్నటువంటి రంగంలో ఒక నాయకత్వ లక్షణాలను పెంపొందించుకోవడానికి ఇంటర్మీడియట్ అనేటువంటిది, ఆ విద్యా సంవత్సరాలు రెండు కూడా చాలా కీలకమైనవి. మీరు 10th class వరకు పూర్తిగా పరిణితి చెందకుండా చెందే వరకు వెళ్ళే మధ్యస్థంగా ఉండేటువంటి సమయం ఇంటర్మీడియట్. అందుకే దాన్ని ఇంటర్మీడియట్ అని కూడా అన్నారు. ఇది మీరు ఒక క్రమశిక్షణతో ముందుకు వెళ్ళటానికి కానీ, జీవితంలో అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించడానికి కానీ ఒక కీలకమైనటువంటి దశ ఈ ఇంటర్మీడియట్ అనేటువంటిది. మీరు తీసుకున్నటువంటి సబ్జెక్ట్ అది బైపీసీ కానివ్వండి, ఎంపీసీ కానివ్వండి, సిఈసి కానివ్వండి, వొకేషనల్ కోర్సు కానివ్వండి, ఏదైనప్పటికీ కూడా ఈ 2 సంవత్సరాలు మీరు చూపించేటువంటి శ్రద్ధ, మీరు అలవర్చుకునేటువంటి క్రమశిక్షణ రాబోయే మరో 50-60 సంవత్సరాల పాటు మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుతుంది అనేటువంటి మాటను మాత్రం మీరు మనసులో పెట్టుకుని చదవండి. ఇది చాలా అవసరం. ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి ప్రతి అంశం మనకి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. నాయకత్వ లక్షణాలంటే నేను రాజకీయ నాయకత్వం గురించి మాట్లాడడం లేదు. మీరు రేపొద్దున ఎంపీసీ తీసుకున్న వాళ్ళు ఇంజనీర్లు అయితే, బైపీసీ తీసుకున్న వాళ్ళు డాక్టర్లు అయితే, సిఈసి తీసుకున్న వాళ్ళు సిఏలకి వాటికి వెళితే, లేకపోతే హెచ్ఈసి తీసుకున్న వాళ్ళు సివిల్ సర్వీసెస్కి వెళ్ళాలనుకుంటే, ఏదైనప్పటికీ కూడా మీరు ఏ రంగంలోకి వెళ్ళినప్పటికీ కూడా మీకు నాయకత్వ లక్షణాలు అనేవి చాలా అవసరం. 10 మందితో మాట్లాడగలగటం, కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంపొందించుకోవటం, దాంతోపాటు సబ్జెక్టు మీద సరైనటువంటి అవగాహన పెంపొందించుకోవటం, ఇవి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. అవన్నీ అలవర్చడానికి, అలవాటు పడటానికి ప్రథమ సోపానం ఖచ్చితంగా ఇంటర్మీడియట్ విద్య అనేటువంటి మాటని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. అందుకే ఇవాళ ప్రభుత్వాలు కూడా గుర్తించినాయి కనుకే ఇవాళ 5 సంవత్సరాల కాలంలో మీకు పాఠ్య పుస్తకాలు కానీ నోట్బుక్స్ కానీ ఇవ్వకపోయినా అధికారంలోకి వచ్చిన వెంటనే మన ప్రభుత్వం ఈ సంవత్సరం వెంటనే మీకు ఈ పాఠ్య పుస్తకాలని నోట్బుక్స్ని ఇవ్వటం జరుగుతూ ఉంది. దయచేసి మీ అందరికీ కూడా నేను మనవి చేసేది, గైడ్ల మీద ఆధారపడకండి. మీరు పాఠ్య పుస్తకాలు ఏవైతే ఉంటాయో వాటిని బాగా చదవండి. ఎలాగా మీకు మంచి టీచర్స్ ఉన్నారని నాకు అర్థమవుతుంది. లెక్చరర్స్ చాలా మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ మీకు సరైనటువంటి విద్యాబోధన చేస్తారు. మీరు వాటిని చదువుకుంటూ పాఠ్య పుస్తకాల మీద ఆధారపడి అవసరమైన మేరకు అందులోంచి మనం నోట్బుక్స్లో రాసుకోవాలి. ఈ నోట్బుక్స్ ఎందుకు ఇస్తున్నామంటే అవి ఖచ్చితంగా మీరు జరిగినటువంటి పాఠాల తాలూకు ఇంపార్టెంట్ మ్యాటర్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు రాయటం, దాన్ని అలవర్చుకోవాల్సినటువంటి అవసరం మీకు చాలా ఉంది. ఎప్పుడైతే మీరు పాఠ్య పుస్తకాల్ని, క్లాసులో చెప్పినటువంటి పాఠాల్ని శ్రద్ధగా చదివారో, విన్నారో, మీరు దాన్ని పుస్తకాల్లో రాసుకుంటే అది కలకాలం నిక్షిప్తమై ఉంటుంది. ఒక నిమిషం ఆపండి. కలకాలం నిక్షిప్తమై ఉంటుంది. దానివల్ల నోట్బుక్స్లో రాసుకోవటం అనేటువంటిది కూడా ప్రధానంగా అలవర్చుకోండి. ఏదో గైడ్ ఉంటుంది, గైడ్ చూసి చదువుదాం అనేటువంటి ఆలోచన మాత్రం పక్కన పెట్టేయండి. చదువు మీద దృష్టి పెట్టండి. దాంతోపాటు మీ వ్యక్తిత్వ వికాసం ఏదైతే ఆల్రౌండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేటువంటి మాట మనం మాట్లాడుతున్నామో, మీరందరూ కూడా ఎక్కువ మంది ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ కాబట్టి మీకు పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటో పూర్తిగా అర్థమవుతుంది. అది సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వ వికాసం అనేటువంటి మాటని మనం ఎక్కువగా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందువల్లనంటే ఇవాళ మీరు చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి విద్యార్థినిమణులు కానీ విద్యార్థులు కానీ బయటికి వెళ్ళి హైదరాబాదు లేకపోతే ఇతరత్ర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ సిటీస్లో చదువుకున్నటువంటి విద్యార్థులతోటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, గ్రూప్ డిస్కషన్స్లో పోటీ పడినప్పుడు మీ దగ్గర ఎక్కువ సబ్జెక్ట్ ఉన్నప్పటికీ కూడా, వారి దగ్గర తక్కువే సబ్జెక్ట్ ఉన్నప్పటికీ కూడా, మీ దగ్గర కమ్యూనికేషన్ స్కిల్స్ తక్కువ ఉంటే వాళ్ళు మిమ్మల్ని డామినేట్ చేస్తారు. అందువల్ల మనకున్నటువంటి సబ్జెక్ట్ని ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేయాలంటే, ఆర్టిక్యులేట్ చేయాలంటే మనకి ఖచ్చితంగా కావాల్సింది articulation skills, at the same time communication skills. మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, చాలా కళాశాలల్లో ఇంత అద్భుతమైనటువంటి ప్లే గ్రౌండ్ ఉండదు, ఇంత చక్కటి స్టేజ్ ఉండదు, ఇంత విశాలమైనటువంటి తరగతి గదులు ఉండవు.
మీకు విశాలమైన తరగతి గదులు ఉంటే మీ మనోవికాసం కూడా బాగా జరుగుతుంది. ప్లే గ్రౌండ్ ఉంటే మీరు ఆడుకోగలిగితే, లేకపోతే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయగలిగితే ఖచ్చితంగా మీలో కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను, నా పర్సనల్దే. నేను స్కూల్లో చదువుకున్న దగ్గర నుంచి అదేవిధంగా ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కానీ నేను ఎప్పుడు కూడా కాలేజీలో ఉన్నటువంటి అన్ని ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేవాడిని. స్కూల్లోనూ కాలేజీల్లోనూ నేను మాట్లాడడం కానీ, లేకపోతే నాటకాల్లో యాక్ట్ చేయడం కానీ, ఇలాంటివి చేయటం వల్ల తర్వాతి కాలంలో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక మంచి వక్తగా ముందుకెళ్ళటానికి అది నాకు ప్రథమ సోపానంగా ఉపయోగపడింది అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇది ఊరికే ఉదాహరణ నాది కాబట్టి చెప్పాను, కానీ అదర్వైజ్ మీరు రాజకీయాలనే కాకుండా ఎందులో ముందుకు వెళ్ళాలన్నా కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా అవసరం. మనకున్న సబ్జెక్ట్ని ప్రస్ఫుటంగా చెప్పగలగడం చాలా ముఖ్యం. అది ఇలాంటి కళాశాలల్లో మాత్రమే తప్పనిసరిగా సాధ్యపడుతుంది. నాకు ప్రిన్సిపాల్ గారిని చూసినప్పుడు కూడా అనిపించింది, ఆవిడ ప్రజెంటేషన్ కూడా చాలా చక్కగా ఉంది, అద్భుతంగా ప్రజెంటేషన్ చేశారు. అన్నిటికంటే మించి ఆవిడకి ఉన్నటువంటి అదృష్టం ఏంటంటే ఏ కళాశాలలో అయితే ఆవిడ చదువుకున్నారో ఆ కళాశాలకే ప్రిన్సిపాల్గా రావడం అనేది ఆవిడ జీవితానికి ఒక పెద్ద అదృష్టంగా నేను చెప్తున్నాను. అలా మీరు కూడా రేపొద్దున్న ఇదే కళాశాలకి ప్రిన్సిపాల్గా రావచ్చు, లేకపోతే ఇతరత్ర రంగాల్లో ఉత్తమమైనటువంటి స్థానానికి వెళ్ళొచ్చు. ఖచ్చితంగా మీ టీచర్లు చెప్పేటువంటి మాటల్ని పరిగణలో తీసుకోండి, తీసుకుని కష్టపడి చదవండి. తద్వారా మనందరికీ సమాజానికి ఉపయోగపడే విధంగా మీరు తయారు కావాలనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ, నేను ఇంటర్మీడియట్ చదివినటువంటి గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి నేను ఎమ్మెల్సీ అయినప్పుడు ఆ కళాశాల యాజమాన్యం నన్ను పిలిచారు. గవర్నమెంట్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు వాళ్ళు వాళ్ళ స్టూడెంట్ని, వాళ్ళ ఎక్స్ స్టూడెంట్ని ఎమ్మెల్సీ అయ్యాను కనుక నన్ను కళాశాలకు తీసుకెళ్ళి సన్మానించారు. అప్పుడు నేను స్టూడెంట్స్తో చెప్పాను, మీరందరూ బాగా చదువుకోండి, బాగా చదువుకుంటే మీ ప్రిన్సిపాల్ గారు లాగో లేకపోతే నాతో పాటు ఇంకా సహ విద్యార్థులు అప్పుడు చదివిన వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇంజనీర్లు డాక్టర్లు ఉన్నారు, వాళ్ళు నాకు ఇంజనీర్లు డాక్టర్లు అవుతారు, సరిగ్గా చదువుకోకపోతే నాలాగా రాజకీయ నాయకులు అవుతారని చెప్పాను. అప్పుడు చెప్తే ఒక ఇద్దరు స్టూడెంట్స్ లేచి అన్నారు నాతోటి, మేము రాజకీయ నాయకులు అవ్వాలనుకుంటున్నాం అనేటువంటి మాట. ఇది ఊరికే జోక్గా చెప్పినప్పటికీ కూడా ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఏ రంగంలో అయినా మనం ముందుకు వెళ్ళాలంటే దానికి ఫౌండేషన్ ఇంటర్మీడియట్ విద్య అవుతుంది అనేటువంటి మాట మాత్రం మర్చిపోకండి. మన జీవితాన్ని గొప్ప మలుపు తిప్పేటువంటి ప్రధానమైనటువంటి విద్యా సంవత్సరాలు ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు మాత్రమే. ఇది నా స్వానుభవంలో కూడా నేను చెప్తున్నాను. మీరు ఇక్కడి నుంచి దాటి బయటికి వెళ్ళగలిగితే మీరు ఏది సాధించాలనుకున్నా సాధించగలుగుతారు. ఇవాళ పాస్ అవడం అనేది పెద్ద కష్టం కాదు, కానీ ఇవాళ అందరూ పాస్ అయిపోతున్నారు. కానీ ఉత్తీర్ణతలో కూడా ఇవాళ ఏమైపోయిందంటే 80% మార్కులతో ఉత్తీర్ణులు అయ్యామంటే ఎవరో పెద్ద పెదవి విరుస్తున్నారు, ఏముందిలే పెద్ద 80% అంటారు. ఇవాళ 95%, 98%, 99% మార్కులు వస్తేనే వాళ్ళు సరైనటువంటి విద్యార్థులుగా పరిగణించేటువంటి రోజులు వచ్చేసినాయి. ఇవాళ మా టైంలో అయితే ఒక 60% మార్కులు వస్తే మాకు అబ్బో 60% వచ్చింది ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని అనుకునేవారు. ఇప్పుడు అది లేదు పరిస్థితి. అంటే కాంపిటీషన్ పెరిగింది, కాంపిటీషన్ పెరిగింది, మీ యొక్క ఐక్యూ కూడా పెరిగింది, సునిశ్చితంగా ఆలోచిస్తున్నారు. అదేవిధంగా టీచింగ్ ఎయిడ్స్ కూడా పెరిగినాయి మీకు. ఆ రోజుల్లో మాకు డిజిటల్ మీడియా లేదు, డిజిటల్ విధానంలో చదువు చెప్పేటువంటి పద్ధతి లేదు. ఇవాళ మీకు డిజిటల్ విధానంలో మీ అందరూ చిన్నప్పటి నుంచి వాట్సాప్ చూడటమో లేకపోతే మొబైల్ చూడటమో టీవీ చూడటమో అలవాటు అయిన తర్వాత ఈ డిజిటల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అది మీకు ఈజీ అయిపోయింది. కంప్యూటర్ నాలెడ్జ్ కూడా చాలా ఈజీ అయింది. ఇందాక డిఈఓ గారు చెప్పారు, కంప్యూటర్ కోర్స్ కూడా ఇక్కడ షార్ట్ టర్మ్ కోర్స్ ఇచ్చామనేటువంటి మాట. ఇవన్నీ మీకు ఎడ్యుకేషన్ని మీకు మరింత చేరువుగా తీసుకొస్తూ ఉన్నాయి. వీటిని ఉపయోగించుకోండి. ఉపయోగించుకుని మంచి పరిపూర్ణత చెందినటువంటి విద్యార్థులుగా తయారవడానికి అవసరం ఉన్నటువంటి ఈ రెండు విద్యా సంవత్సరాలని మాత్రం ఖచ్చితంగా బాగా ఉపయోగించుకోండి. మీకు తప్పనిసరిగా అన్ని విధాలా ఉపయోగపడడానికి మీ టీచర్స్, మీ ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా మేము ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ నాయకులుగా మేము కూడా మీకు ఎప్పుడు తోడ్పాటు అందిస్తాం. ఇప్పుడే కొన్ని సమస్యల గురించి చెప్పారు. ఒకటి ఎదురుగుండా ఉన్నటువంటి హాస్టల్ కట్టిన బిల్డింగ్ నిరుపయోగంగా ఉండిపోయింది అనేటువంటి మాట. ఖచ్చితంగా దాన్ని ఏ రూపంలో తీసుకురావాలి, లేకపోతే మామూలు అనుకున్నటువంటి హాస్టల్ కాకపోయినా ఒకవేళ దాన్ని ఏమన్నా జనరల్గా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కో డిగ్రీ స్టూడెంట్స్కో హాస్టల్గా గర్ల్స్కి ఉండటానికి ఏమన్నా ఉపయోగపడుతుందేమో అది కూడా ఆలోచిద్దాం. ఒకసారి నేను మాట్లాడతాను, నాకు ఇప్పుడే ఆ విషయం తెలిసింది. అదేవిధంగా మా ఎలక్షన్ల వల్ల ప్రజాస్వామ్యంలో ఎలక్షన్లు చాలా ముఖ్యమే, కానీ మమ్మల్ని ఎన్నుకోవడానికి చేసే ప్రయత్నంలో మీకున్నటువంటి సదుపాయాలు దెబ్బతీసేటువంటి కార్యక్రమం అది పడిపోయింది షెడ్ అన్నారు, అదేవిధంగా గోడ పగలగొట్టేశారన్నారు. మీరేదో దేశానికి మంచి చేస్తారని మీరు ఎన్నుకుంటే మా స్కూల్ పాడు చేసేస్తే ఎలాగండి అని మీకు అనిపించవచ్చు. అలా పాడు చేయకుండా ఉండే విధంగా దాన్ని ఎలా బాగు చేయాలో అవి కూడా చూస్తాం, తప్పనిసరిగా చేసి పెడతాం అనేటువంటి మాట. అదేవిధంగా అధ్యాపకులు కూడా నేను 3 నెలల నుంచి వారికి జీతాలు రావటం లేదనేటువంటి మాట చెప్పారు. ఆ విషయంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవాల్సిన నిర్ణయం అది. రేపు క్యాబినెట్ మీటింగ్ వెళ్తాను, అక్కడ కూడా నేను మాట్లాడతాను. అదేవిధంగా ఇవాళ పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్ ఇచ్చేటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది నాకు చాలా ఆనందం కలిగించేటువంటి అంశం. ఎందువలనంటే విద్య, ఒక విద్యార్థికి విద్య నేర్పితే భవిష్యత్తు అంతా బాగుంటుంది. వాళ్ళ భవిష్యత్తు కాకుండా సమాజ భవిష్యత్తు కూడా బాగుంటుంది. కనుక దానికి అవసరమైనటువంటి సదుపాయాలన్నీ ఇవ్వాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. దాన్ని మేము తప్పనిసరిగా పాటిస్తాం. బాధ్యత కలిగినటువంటి రాజకీయ నాయకులుగా ఉండటానికి నిరంతరం మేము కృషి చేసి మీకు అన్ని సదుపాయాలు కల్పించడానికి మేము ప్రయత్నిస్తామనేటువంటి మాటని తెలియజేసుకుంటూ, గవర్నమెంట్ కాలేజీలో పిల్లలంటే చాలా చక్కగా నీట్గా తయారై యూనిఫామ్ తోటి చక్కగా తలదూకుని, తల వదిలేసుకోకుండా ఎవరును తల దూకుని చక్కగా నీట్గా వచ్చారు. ఇది చూస్తే చాలా ముచ్చటగా ఉంటుంది. ఇవాళ ఫ్యాషన్ పేరుతోటి జుట్టు విరబోసుకునేటువంటి సంస్కృతిని మనం చూసాం. అది కాకుండా పిల్లలందరూ కూడా చక్కటి డ్రెస్అప్ తోటి యూనిఫామ్ ఎలాగా ఉంది, దాంతోపాటు తల దూకుని నీట్గా వచ్చారు. మీరందరూ ఇదే నీట్నెస్ని అన్ని విషయాల్లోనూ పాటించి ఇదే క్రమశిక్షణని అన్ని రంగాల్లోనూ ఏర్పరచుకుని మీరు పైకి రావాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది నాకు లభించినటువంటి అదృష్టంగా నేను మరొకసారి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you అండి. మరి మా విద్యార్థులను ఆశీర్వదించినందుకు, మీరు ఇచ్చినటువంటి భరోసాకు చాలా ధన్యవాదాలండి. సరే, ఇక లేట్ చేయకుండా కార్యక్రమం స్టార్ట్ చేసేసుకుందాం. రుహీనా మొహమ్మద్ ఎంపీసీ, హర్షిత జి. పిలిచేయమంటారు.